నమస్తే, welcome back to my channel. నాకు వెజిటబుల్లో ఫేవరెట్ అంటే కాకరకాయ కూర అండి. చికెన్ ఉన్నా మటన్ ఉన్నా పక్కన పెట్టేసి కాకరకాయ కూర ఉంటే మాత్రం బాగా తింటాను. ఈ సోదంతా ఎందుకులే కదండి, కాకరకాయ కూర ఎలా వండాలో చూద్దాం రండి. కాకరకాయలు కాల్చుకోవాలండి. పెనం మీద పెట్టుకుని సిమ్లో పెట్టి ఒక పావు గంట పెడితే కాలుతాయి. ఇలా వేరుశనగ గుళ్ళు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. నాకైతే పొడి కారం ఉందండి, పట్టించిన కారం, అందువల్ల నేను ఎండుమిరకాయలు వేయలేదు. వేపుకుని దానిలో వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కారం అండి, నేనైతే పొడి కారం వేసాను. కాకరకాయలు ఒక ఇరవై నిమిషాలు ఉడికిస్తే బాగా మగ్గిపోతాయండి. ఆ మగ్గిన తర్వాత అవి కోసి దాంట్లో పిక్కలు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. పైన గర్రంతా ఏం తీయవసరం లేదు, కడిగేసి ఈ పెనం మీద పెట్టుకుంటే చాలు. ఇలా పిక్కలు తీసుకోవాలండి. పిక్కలు తీసిన తర్వాత దీంట్లో ఆ కారం పట్టాం కదండి, ఆ కారం అనేది పెట్టుకోవాలి. ఆ కారంలో కొంచెం ఉల్లిపాయ సన్నగా కోసి కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఉత్తి కారమైనా పెట్టుకోవచ్చు, ఉల్లిపాయ కోసుకుని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చాలామంది కాకరకాయ కూర చేదుగుంటుంది చేదుగుంటుంది అంటారండి. చేదుగుంటుందండి, ఇలా వండుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది గుత్తి కాకరకాయ కూర అండి. ఇలా చేసుకుని చక్కగా ఆ పొడి ఆ కాకరకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. మామూలు దారంతో కట్టకూడదండి, పొట్లాల దారం ఉంటుంది కదా, దాంతో చక్కగా చుట్టుకుని దారం ముడేసుకోవాలండి. అప్పుడే కాకరకాయలు అనేవి విడిపోకుండా ఉంటాయి. కాకరకాయ కూరకి ఎప్పుడు ఉల్లిపాయ ఫస్ట్ వేసుకోకూడదండి, ఎందుకంటే ఉల్లిపాయ వేగ ఆ కాకరకాయ వేగేలాగా ఉల్లిపాయ అనేది నల్లగా మాడిపోతుంది. ఫస్ట్ ఇలా కట్టుకుని కాకరకాయలు అయితే సిమ్లో పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల పాటు వేగనీయాలండి. వేగితేనే చక్కగా ఆ కారం అనేది ఆ కాయకు అనేది పడుతుంది, చక్కగా కాయ మగ్గుతుంది. సిమ్లో పెట్టి ఎక్కువసేపు వేగనీయాలండి. కాకరకాయ బాగా వేగింది అని అనుకున్నప్పుడు అప్పుడు దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని వేపుకోవాలండి. ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత అప్పుడు మనం ఫస్ట్ కారం పెట్టాం కదండి, ఆ కారం కూడా దాంట్లో వేసుకుని వేపుకోవాలి. కాయ టేస్ట్గా ఉంటుందండి, దాంట్లో గ్రేవీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కాకరకాయ కూర చూస్తుంటే నాకు చిన్నప్పటి విషయం గుర్తొస్తుందండి. చిన్నప్పుడు కాకరకాయ కూర వండితే ఒకరోజు నేను తిన్నాను. కాకరకాయ కూర అంటేనే తినేదాన్ని కాదు. అప్పుడు మా మాయ, మా అమ్మ, అక్క ఇది ఎందుకు తిందో చూడవే అని అని ఆ కాకరకాయ కూర తినే వరకు కొట్టారండి నన్ను అక్క తమ్ముడు. ఇప్పుడు మాత్రం ఆ కాకరకాయ కూర తింటానంటే అంటే అయ్యయ్యో వేడి చేస్తుంది వద్దు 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 అని అంటారు ఇద్దరూను.
అంతా వేగిన తర్వాత కారం ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు చూసుకుని ఉప్పు వేసుకోవాలి. ఇందాక కారం పట్టినప్పుడు కూడా మిక్సీలో కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలండి ఆ పొడి కారంలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.